సార్, nara lokesh గారు తన అసెంబ్లీ నియోజకవర్గాన్ని మార్చుకోబోతున్నారు, హిందూపురం నుంచి పోటీ చేయబోతున్నారంటూ కూడా ఒక పేటీఎం బ్యాచ్ ప్రచారం చేస్తుందని, అది కేవలం అసత్యం అని, నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే మళ్ళీ గెలిచి తీరాలి అనే సంకల్పంతో ఉన్నానంటూ nara lokesh గారు చెప్పారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్?
ఇప్పుడు దానికి ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది లోకేష్. ఎందుకు వచ్చిందంటే ఆయన ఆల్రెడీ మంగళగిరిలో పర్యటిస్తున్నారు. పాదయాత్ర సందర్భంగా, యువగళం సందర్భంగా ఆయన మంగళగిరికి కొంత దూరం అయ్యారు. గత 3-4 నెలల నుంచి ఆయన దూరం అయ్యారు. జనవరి నుంచి ఆయన పోవట్లేదు కదా, మధ్యలో పాదయాత్ర సందర్భంగా యువగళం సందర్భంగా ఎంటర్ అయ్యారు తప్పితే మామూలుగా ఆయన మంగళగిరిలో ఎప్పుడు పర్యటించలేదు ఈ మధ్యకాలంలో. కానీ అందుకే ఇప్పుడు మంగళగిరి మీద కాన్సన్ట్రేషన్ చేసి మంగళగిరి ప్రజల్ని కలుసుకోవడానికి, మంగళగిరి ప్రజలతో మమేకం కావడానికి, రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా అక్కడి నుంచి పోటీ చేసి గెలవాలనేటువంటి ఉద్దేశంతో ఆయన మంగళగిరికి వెళ్ళారు. ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి డకౌట్ అయిపోయాడు. డకౌట్ అయ్యి అక్కడ తాడేపల్లి సీఎం ఆఫీస్ నుంచి తిరస్కరించబడ్డాడు. ఆయన రాజీనామా కూడా చేశాడు. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏకపక్షంగా ఈసారి ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఏకపక్షంగా లోకేష్కి భారీ మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉంది మంగళగిరిలో, ఆయనకి తిరుగులేదు అనేటువంటి పరిస్థితి నెలకొంది అక్కడ. అలాంటప్పుడు అసలు ఆయన ఎందుకు మంగళగిరి నుంచి హిందూపురం వెళ్తారు? అందుకే ఆయన క్లారిటీ ఇచ్చారు లోకేష్. మంగళగిరి పర్యటనలో ఉన్నటువంటి ఆయన పేటీఎం బ్యాచ్ అనవసరమైనటువంటి ప్రచారం చేస్తున్న మైండ్ గేమ్ ఆడుతుంది. సో ఈ మైండ్ గేమ్ని మీరు నమ్మొద్దు, పేటీఎం బ్యాచ్ చేసేటువంటి మైండ్ గేమ్ని మీరు నమ్మొద్దు, నేను మంగళగిరి నుంచే పోటీ చేస్తాను, మంగళగిరి నుంచి పోటీ చేసి గెలిచి తీరుతానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన మంగళగిరిలో పర్యటిస్తున్నటువంటి సందర్భంగా ఈసారి ఆయనకి అంత కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది.
ఓకే, ఆ ప్రచారం చేస్తున్న పేటీఎం బ్యాచ్ ఎవరంటే ఏం చెప్తారు సార్?
సో ఆయన దృష్టిలో, లోకేష్ దృష్టిలో పేటీఎం బ్యాచ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియాని తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తారంటే పేటీఎం బ్యాచ్ అని చెప్తుంటారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తారంటే పచ్చ బ్యాచ్ అని చెప్తుంటారు. సో అలా సోషల్ మీడియా వర్డింగ్ అదంతా వాళ్ళు కిడ్డింగ్ చేసుకునే దానికి వాడుకునేటువంటి భాష. ఇప్పుడు లోకేష్ కూడా అదే చెప్తున్నారు, పేటీఎం బ్యాచ్ చేసినటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు, అది ఒక మైండ్ గేమ్, అది నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళగిరిలోనే పోటీ చేస్తాను, మంగళగిరిలోనే గెలుస్తాను అని చెప్పి చెప్తున్నారు. అయితే వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏంటి? హిందూపురానికి వెళ్ళిపోతున్నారు లోకేష్, హిందూపురం నుంచి బాలకృష్ణ గుడివాడ వస్తున్నారు, గుడివాడలో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది, లేదంటే ఉండి అనుసరించిలో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ మ్యూచువల్గా పోటీ చేయటాలు, అలాగే చంద్రబాబు నాయుడు రెండు చోట్ల నుంచి పోటీ చేయబోతున్నాడు, పవన్ కళ్యాణ్ కూడా రెండు చోట్ల నుంచి పోటీ చేస్తున్నారు అని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక న్యూస్ సోషల్ మీడియాలో.
అవును.
అది ఏం చెప్తున్నారు, ప్రాంతీయ ఈక్వేషన్లో జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ ఆడేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రాంతీయ ఈక్వేషన్లో వచ్చే ఎన్నికలకి. దానికి చెక్ పెట్టడానికి చంద్రబాబు నాయుడు రెండు చోట్ల నుంచి పోటీ చేయాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. కుప్పం, అలాగే ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి వైజాగ్లో ఏదో ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన పోటీ చేసిన అవకాశం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ భీమవరం, తిరుపతి నుంచి పోటీ చేసిన అవకాశం ఉంది. అలాగే కోస్తాలో బాలకృష్ణ ఉంటాడు.
రాయలసీమ.
సో బాలకృష్ణ కోస్తాకి బలమైనటువంటి ఒక ఫోకస్ పాయింట్గా కనిపిస్తారు. అలాగే లోకేష్ హిందూపురం వెళ్తే కనుక అక్కడ పవన్ కళ్యాణ్ తిరుపతిలో, లోకేష్ హిందూపురంలో ఉంటే కనుక రాయలసీమ ఈక్వేషన్ ప్లస్ చంద్రబాబు నాయుడు అక్కడ ఉంటాడు కాబట్టి రాయలసీమ ఈక్వేషన్ ఇవన్నీ ఈక్వల్ అవుతాయి. రాయలసీమలో కూడా ఒక ఫోకస్గా వీళ్ళు కనిపిస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా పార్టీ బలపడినట్టు కనిపిస్తుంది అనేది ఒక ఆర్టికల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సరే, దానికి మనం కాదనలేము. కారణం ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఒక చోట, దక్షిణ భారతదేశంలో మరో చోట పోటీ చేయాలని ఈసారి అని చెప్పి అనుకుంటున్నాడని కూడా తెలుస్తుంది. అది కూడా తమిళనాడు నుంచి ఏదో కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. లేదు లేదు తెలంగాణ నుంచి మల్కాజ్గిరి నుంచి పోటీ చేసే అవకాశం ఉందని ఇంకో ప్రచారం కూడా ఉంది. అలాగే సోనియా గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె అక్కడి నుంచి మేది కాకుండా ఇక్కడ కూడా పోటీ చేసే అవకాశం ఉంది. ఇక్కడ మెదక్ నుంచి, తెలంగాణ మెదక్ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి ఇంకో ప్రచారం జరుగుతుంది. గతంలో కూడా ఆమె బళ్ళారి నుంచి పోటీ చేశారు. అంటే దక్షిణ భారతదేశంలో ఎక్కడో దగ్గర నుంచి పోటీ చేస్తే కనుక ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అనేటువంటి ఒక గ్యాప్ లేదంటే అలాంటి చర్చకి తావు లేకుండా ఉండేలాగా జాతీయ నేతలు వ్యవహరిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి వ్యూహాలకు చెక్కబెట్టేలాగా ఈ ప్రాంతీయ వాదం, ప్రాంతీయ ఈక్వేషన్ మీద ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి దానికి చెక్ పెడుతూ వీళ్ళు ఉత్తరాంధ్రలో అలాగే రాయలసీమలో రెండు చోట్ల పోటీ చేస్తే కనుక ఈ డీవియేషన్ ఉండదు. కోస్తాలో ఎలాగూ బాలకృష్ణ ఉంటారు కాబట్టి ఒక ఫోకస్ పాయింట్గా ఉంటారు. ఆయన జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి ఈక్వేషన్లో వర్కౌట్ కాకుండా ఉండేందుకు ప్రత్యామ్నాయంగా ఇలాంటి ఈక్వేషన్లు అమలు చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది జనసేనలో, తెలుగుదేశం పార్టీలో అనేది ఆ సోషల్ మీడియాలో లోకేష్ చెప్పినటువంటి పేటీఎం బ్యాచ్ చేసేటువంటి ప్రచారం. అయితే అది తప్పు, అది ఆ ప్రచారం తప్పు, కావాలని మైండ్ గేమ్ ఆడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో నేను మంగళగిరి నుంచే పోటీ చేస్తాను, బాలకృష్ణ హిందూపురం నుంచే పోటీ చేస్తారు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఓడిపోయేటువంటి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి పెద్ద మైండ్ గేమ్ ఇది. ఆల్రెడీ వాళ్ళు ఓడిపోతామనేటువంటి ఉద్దేశంతో దాదాపు 60 నుంచి 70 మంది దాకా ఎమ్మెల్యేలు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముందే ఎన్నికల ముందే ఓటమిని వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఇలాంటి మైండ్ గేమ్ని ఆడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి బలహీనంగా ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము చాలా బలంగా ఉన్నాము, మంగళగిరి నుంచి నేను పోటీ చేస్తాను అని చెప్పి ఆయన భారీ మెజార్టీతో ఈసారి గెలవబోతున్నానని చెప్పి చెప్తున్నారు. అయితే పేటీఎం బ్యాచ్ లోకేష్ చెప్తున్నటువంటి ఆర్టికల్ ఏంటంటే, మంగళగిరిలో బీసీలకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది, బలమైనటువంటి బీసీ నేత కోసం అన్వేషణ చేస్తున్నారు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. కారణం ఏంటంటే మంగళగిరిలో బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. ఆ ఈక్వేషన్లో బీసీలకి అక్కడ టికెట్ ఇవ్వాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేటువంటి యాంగిల్లో సోషల్ మీడియా వేదికగా కొన్ని ఆర్టికల్స్ స్ప్రెడ్ అవుతుంది. సో దానికి క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం లోకేష్ చేశారు. ఆల్రెడీ ఆయన మంగళగిరి పర్యటనలో ఉన్నారు, మంగళగిరి పర్యటనలో పర్యటిస్తున్నారు, మంగళగిరిలో ఆయన పోటీ చేయడానికి సన్నద్ధమయ్యారు. ఆల్రెడీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది, అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే రాజీనామా చేశారు. ఇన్ని జరిగినప్పుడు అసలు లోకేష్ హిందూపురం వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అవసరం ఏం లేదు కదా. ఈసారి ఏకపక్షంగా ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది, ఆయన లోకేష్ ఈజీగా గెలిచేటువంటి అవకాశం ఉంది, మంగళగిరిలో గెలిచి చూపిస్తారంటున్నారు కూడా.
ఎందుకంటే గతంలో చాలామంది ట్రోల్ చేసినటువంటి సందర్భం.
చాలామంది ట్రోల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో నీ కొడుకునే నువ్వు గెలిపించుకోలేకపోయావని చెప్పి చంద్రబాబు నాయుడు మీద కామెంట్లు చేశారు. అలాగే లోకేష్ని ఈయనే గెలవలేదు, ఈయన యుగంలో ఒకటి ప్రారంభించి తెలుగుదేశం పార్టీని కాపాడుతాను అంటున్నాడు, ఆయనే గెలవలేదని చెప్పి అలాంటి ట్రోల్స్, అలాంటి విమర్శలు చాలా ఎదుర్కొన్నాడు లోకేష్.
అవును.
అలాగే పవన్ కళ్యాణ్ కూడా 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఆ పార్టీకి డిపాజిట్లు రాలేదు చాలా చోట్ల అనేది ఆయన కూడా ఎదుర్కొన్నారు. సో అందుకే ఇప్పుడు లోకేష్ అయితే చాలా శ్రవణంగా ఉన్నాడు, మంగళగిరి నుంచి నేను పోటీ చేస్తాను, రెండో ఆలోచన లేదు అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చాడు.
ఓకే.
అంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి ఆయన బ్రేక్ వేసేటువంటి ప్రయత్నంలో ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే లోకేష్ గారు తన అసెంబ్లీ నియోజకవర్గాన్ని మార్చుకోబోతున్నారు, హిందూపూర్ నుంచి పోటీ చేయబోతున్నారు అనేది కేవలం ప్రచారం మాత్రమే, అది ఒక మైండ్ గేమ్లో భాగంగా చూడొచ్చు అంటారు.
అది ఆయన భాషలో పేటీఎం బ్యాచ్ చేస్తున్నటువంటి మైండ్ గేమ్లో భాగం అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay okay sir, thank you so much.
Thank you.